ఎవరైనా నిన్ను అవాయిడ్ చేస్తే బాధపడకు. వాళ్ళు నిన్ను పట్టించుకోనంత మాత్రాన నీ జీవితమేమీ ఆగిపోదు. వాళ్ళు మీ విలువను గుర్తించలేకపోతారు అంతే. నీ విలువను గుర్తించని వాళ్ళ కోసం ఆలోచించి నీ టైం వేస్ట్ చేసుకోకు. నిన్ను ఎవరైనా అవాయిడ్ చేస్తున్నారని ఫీల్ అయితే ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వారిని డిస్టర్బ్ చెయ్యొద్దు. ఎందుకంటే నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు అని అనుకునే వాళ్ళు నీలో ఉన్న నిజాయితీని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. వాళ్ళు దూరం అవ్వాలనుకుంటే వెళ్ళనివ్వు, నువ్వు మాత్రం సైలెంట్గా ఉండు. నీ మౌనమే నీ శక్తి కావాలి, నీ గౌరవమే నీ గుర్తింపు కావాలి. ఒక్కసారి ప్రయత్నించు, అప్పటికి పట్టించుకోకపోతే వదిలే. నిన్ను వదిలేసిన వాళ్ళు ఒకరోజు వెనక్కి తిరిగి నువ్వెంత ఎదిగావో చూసి ఆశ్చర్యపోతారు. మళ్ళీ వెంటపడకు. మనలో చాలామంది వాళ్ళు రిప్లై ఇవ్వకపోయినా, మనల్ని పట్టించుకోకపోయినా మరొక్కసారి ట్రై చేద్దాం అనుకుంటాం. కానీ అదే మన తప్పు. వాళ్ళు నీతో ఉండాలనుకుంటే నీకు టైం ఇస్తారు, నీ మెసేజ్కి స్పందిస్తారు. కానీ వాళ్ళు అలా చేయకపోతే నీ టైం, నీ గౌరవం, నీ మనసును వృధా చేయకు. కలాం గారు చెప్పినట్లు self respect is more powerful than emotions. ఎవరైనా నిన్ను పట్టించుకోకపోతే దాన్ని నీ బలహీనతగా కాకుండా నీ శక్తిగా మార్చుకో. వాళ్ళు నిన్ను చూడకపోయినంత మాత్రాన నీ విలువేమి తగ్గదు. నిన్ను నువ్వు నమ్ముకో చాలు. నీ విలువను గుర్తించని మనుషుల వెనక పరిగెత్తకు, నీ లక్ష్యం కోసం పరిగెత్తు. ఎవర్ని బ్రతిమిలాడకు, ఎవర్ని నీతో ఉండమని బ్రతిమలాడకు. ఎందుకంటే ఎవరో నిన్ను పట్టించుకోవాలని బ్రతిమలాడడం అంటే నీ విలువను నువ్వే తగ్గించుకోవడం.
ఇష్టమున్న వాళ్ళు ఎంత కష్టం వచ్చినా నీతోనే ఉంటారు. ఇష్టం లేని వాళ్ళు కారణాలు వెతికి మరీ దూరమవుతారు. గౌరవం లేని సంబంధం కంటే ఒంటరితనమే చాలా మంచిది. నిన్ను దూరం చేసుకున్న వాళ్ళ గురించి కాకుండా నీ లక్ష్యం గురించి ఆలోచించు. ఏదో ఒకరోజు నీ విజయమే వాళ్లకు సమాధానం అవుతుంది. ఈరోజు నిన్ను చులకనగా చూసేవారు రేపు నీ వైపు చూడాలన్నా భయపడాలి. దెబ్బ తగలకూడదు, గాయం కనిపించకూడదు, కానీ నొప్పి మాత్రం గట్టిగా పుట్టాలి. అది కేవలం నీ విజయం వల్లే సాధ్యమవుతుంది. నీ విలువ తెలియని వాళ్ళు నిన్ను చూసి ఈర్ష్యపడే రోజు వస్తుంది, గుర్తుంచుకో. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మోటివేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.